Tirupati జిల్లా శ్రీకాళహస్తిలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామి అమ్మవారి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కళ్యాణోత్సవం సందర్భంగా పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై మూడు పూర్వ విద్యార్థుల సంఘం సభ్యులు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ప్రెసిడెంట్ నాగేశ్వరరావు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తిలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామి అమ్మవారి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కళ్యాణోత్సవం సందర్భంగా పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై మూడు పూర్వ విద్యార్థుల సంఘం సభ్యులు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. సుమారు రెండు వేల మంది భక్తులకు అన్నదానం చేశారు. అన్నదానంలో సుమారు పది రకాల వంటకాలు భక్తులకు అందించారు. ఈ కార్యక్రమంలో పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై మూడు పూర్వ విద్యార్థుల సంఘం సభ్యులు నాగేశ్వరరావు, సురేష్, బాలచంద్ర, ధన, గోపి, నీలకంఠ శ్యామ్, సుబ్రహ్మణ్యం, మనోహర్, దినేష్ తదితరులు పాల్గొన్నారు.
ఆర్పీబీఎస్ జెడ్పీ బాయ్స్ హై స్కూల్ పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై మూడు పదో తరగతి విద్యార్థులు ప్రతి సంవత్సరం ఇదే విధంగా శివరాత్రికి లేదంటే విశేష దినాల్లో అనేక కార్యక్రమాలు చేస్తూ అప్పటి నుంచి ఇప్పటివరకు దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు కూడా మహాశివరాత్రి సందర్భంగా అన్నదాన కార్యక్రమం చేయడం అనేది అందరూ కలిసి చాలా సంతోషకరమైన విషయం. అందరం కలిసి ఈ విధంగా కలవడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంటుంది. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై మూడవ సంవత్సరానికి సంబంధించినటువంటి పదవ తరగతి విద్యార్థులము, పాత విద్యార్థులం మేము. ప్రతి సంవత్సరము శివరాత్రి స్వామివారి యొక్క కళ్యాణోత్సవం రోజు ముందు రోజు ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం మేము. ఇది ఆ భగవంతుని ఆశీస్సుల వలన మాకు పరిపూర్ణమైనటువంటి మా మిత్రులందరి సహకార సహాయ సహకారాల వలన నిర్విఘ్నంగా జరుగుతూ ఉంది. ఇలాగే జరగాలని మేము మనస్ఫూర్తిగా ఆ దేవదేవుని ఆశీస్సులు మాకు ఉండాలని కోరుకుంటూ నమస్కరిస్తున్నాం.
శివరాత్రి కళ్యాణోత్సవం పురస్కరించుకుని nineteen eighty two eighty three పూర్వ విద్యార్థుల సేవా సంఘం తరఫున ఇప్పటికీ పదమూడు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కళ్యాణోత్సవం రోజు రెండు వేల మంది వరకు అన్నదాన కార్యక్రమం చేస్తూ వస్తున్నాము. ఇదే మాదిరి ఇంకా పది కాలం పాటు ఖచ్చితంగా చేస్తామని నైన్టీన్ ఎయిటీ టూ బ్యాచ్ తరఫున నేను విద్య ప్రమాణం చేస్తున్నాను.
పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై మూడు టెన్త్ బ్యాచ్ అంతా కలిసి పద్నాలుగు సంవత్సరాలుగా దేవుడి పెళ్లి రోజు కానీ శివరాత్రి రోజు కానీ అన్నదానం సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మా పూర్వ విద్యార్థులందరూ సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలతో ఇంకా గట్టిగా అన్నదాన కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు పూర్తి చేయాలని ఆ నమో ఈశ్వరుని ప్రార్థన చేసుకుంటున్నాం. జ్ఞాన ప్రసూనాంబ సమేత వాయులింగేశ్వరుని.